Welcome to Tarot Divine Messages. Dear viewers, ప్రస్తుతం మిమ్మల్ని హీల్ చేస్తుంది ఏంటి? The mind. Yes, మీ యొక్క మైండ్ మిమ్మల్ని హీల్ చేస్తుంది. హెడ్ మసాజ్ చేసుకోండి, ఆయిల్ అలవాటు ఉన్న వాళ్ళు ఆయిల్ అప్లై చేసుకోండి, ఓకేనా? హెయిర్ ప్యాక్ వేసుకున్న వాళ్ళు వేసుకోండి. మీ యొక్క హెడ్ ఎంత కూల్గా ఉంటే మీ మైండ్ అంత కూల్గా ఉంటుంది, ఓకేనా? దానికి ఫ ఇప్పుడు మీరు రిలాక్సేషన్ హీల్ చేయాల్సిన టైం, ఓకేనా? సెల్ఫ్ కేర్ తీసుకోవాల్సిన టైం, హెయిర్ కేర్ తీసుకోవాల్సిన టైం, ఓకేనా? అన్నిటిని మైండ్లో ఉన్న అన్నిటిని పక్కన పెట్టేసి పీస్ఫుల్గా ఉండండి, ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. వన్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.